అందరికీ నమస్కారం. ఈరోజు ప్రపంచ స్వర దినోత్సవం. మీ అందరికీ వరల్డ్ వాయిస్ డే శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, నేటి నుండి నా స్వరం ద్వారా నాకు తెలిసినటువంటి విషయాల్ని మీకు చెప్పాలనుకుని ఒక కార్యక్రమం ప్రారంభించాను. దాన్ని chappalanipinchindi cheptunna. ఈరోజు టాపిక్ ఏంటంటే కాళ్ళు నొక్కడం. సాధారణంగా మనకు ఎవరైనా పెద్దవాళ్ళు కనిపించినా, మనల్ని ఇన్ఫ్లుయెన్స్ చేసిన వాళ్ళు కనిపించినా, సమాజంలో చాలా ఒక ఉన్నత స్థానంలో ఉన్నటువంటి వ్యక్తులు కనిపించినా వాళ్ళకి కాళ్ళకి నమస్కారాలు చేస్తూ ఉంటాం. గురువులకు కూడా కాళ్ళకి నమస్కారం చేస్తూ ఉంటాం. దీనికి గల కారణాలు ఏంటంటే మన ఆలోచనలన్నీ కూడా అవసరాల చుట్టూ తిరుగుతూ ఉంటాయి. అంటే లాభాపేక్షనో, లేకపోతే వాళ్ళకి కృతజ్ఞతాభావంతోనో, లేకపోతే ఇంకేమైనా మనకు పనులు జరుగుతాయనో, ఇలాంటి వాటి చుట్టూ తిరుగుతూ మనం వాళ్ళని గుర్తిస్తుంటాం. కనిపించినప్పుడల్లా కాళ్ళు మొక్కుతూ ఉంటాం. కానీ మన జన్మకు కారకులైనటువంటి మన తల్లిదండ్రులు కని పెంచి పెద్ద చేసి ఇంతటి వాళ్ళని చేసి ఒక ఉన్నత స్థానానికి ఎదగడానికి దోహదం చేసి, ఎప్పుడైనా నిజాయితీగా మనకు నిజంగా అవసరం పడినప్పుడు నిజాయితీగా ముందుకొచ్చి వాళ్ళ అండదండల్ని ఇచ్చి మనల్ని ఎప్పుడూ నిలబెట్టడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి తల్లిదండ్రులు మాత్రం కేవలం దసరా పండగ రోజు మాత్రమే గుర్తొస్తుంటారు. కేవలం తల్లిదండ్రులే కాదు, మన తాతయ్య, నానమ్మ, అమ్మమ్మ, మన బాబాయిలు, పిన్నిలు, వీళ్ళందరూ కూడా ఆ రోజు మాత్రమే గుర్తొస్తుంటారు. ఇతరుల్ని గౌరవించడం, నమస్కరించడం అనేది మన ఆచారం, sampradayam కావచ్చు. కానీ మన కన్న తల్లిదండ్రుల్ని, తాతయ్యల్ని, నానమ్మల్ని, అమ్మమ్మల్ని, అదేవిధంగా మన బాబాయిల్ని, చిన్నమ్మల్ని, వీళ్ళందరికీ కూడా పాద నమస్కారం చేయడం అనేది మన కర్తవ్యంగా భావించాలి. ఇలాగా చేస్తే మనకు మన జీవితంలో ఎంతో కొంత మార్పు వస్తుంది, వాళ్లకు ఆనందాన్ని, ఆరోగ్యాన్ని కూడా ఇస్తుంది. నేను ఎప్పటి నుంచో ఇది పాటిస్తున్నాను. chappalanipinchindi cheptunna. మీ చంద్రముఖి చంద్రశేఖర్.